అభివృద్ధి కోసం నేను చెప్తా ప్రజా పాలనకు వచ్చి గురించి చెప్తా ఎన్ని చెరువులు నింపిన వాడు గురించి చెప్తా మతి సిద్ధం కోల్పోయి మాట్లాడిన మాటలకు ఒక ప్రభుత్వం నిపుగా ఒక పేద వర్గాల బడు బరీరు వర్గాల ఎమ్మెల్యేగా సమానం చెప్పమంట అనే ఆరోపణలు అర్థం ఉండాలి ఒకటే అడుగుతున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే బీర్లైక్కడైనా ఆ పదక్రా సంబంధం ఉన్నాయి ఒక్క డాక్యుమెంట్ నిరూపించుని నేను రాజీనామా చేస్తా మీకు పది రోజుల సమయం ఇస్తున్నా రే చెప్పుని నేను వస్తా ఆ డాక్యుమెంట్ కానీ ఆ ల్యాండ్ కానీ నా సంబంధం ఉంటే నేను రాజీనామా చేయడానికి సిద్ధం మొన్న పదవు వేలు ఇలా మాట్లాడుతుంది ఆమె మాటకు అర్థం ఉందా ఒకసారి అన్నది నేను ఇంగ్లీష్ చదువుకున్నా ఇంగ్లీష్ రాదని మరి ఆ మాజీ ఎమ్మెల్యే గారు అడుతున్నా నీకు చదువు ఎక్కువైంది తల్లి ఒకసారి డాక్యుమెంట్ లో బీర్లైలే పేరు గాని బీర్లైలే అనుచరులు గాని ఆలయ నియోజకవర్ సంబంధించిన వాళ్ళ పేర్లు ఉన్నాయా నూట యాభై నాలుగు డాక్యుమెంట్లు అయినాయ్ నూట యాభై డాక్యుమెంట్ లో ఐలే పేరు గాని ఐలే సంబంధించిన వాళ్ళ పేర్లుంటే నేను తక్షణమే రాజీనామా చేస్తా లేకపోతే నువ్వు రాజకీయ సన్నివేశం తీసుకో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు నీకు మతి మాట్లాడుతున్నావు అవసరమైతే ఎలా కట్టకు ఏషియన్ హాస్పిటల్ రిఫర్ చేస్తా చూసుకొని మతి తెచ్చుకొని మాట్లాడమని చెప్తున్నా రకంగా మాట్లాడతారా సంఘటన జరిగి పది పది రోజులు అవుతుంది నిన్న కేటీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి నేను పెడితే నీ పార్టీ నీకు చివాట్లు వేస్తే నువ్వు నా మీద ప్రెస్ పెట్టి పెడతావు అవును కేసు కేటీఆర్ పద్మశేషాలు నుంచేసాలు వేసింది కాబట్టి ఇవాళ కోర్టు మెట్టు దెక్కాల్సి వస్తుంది ఇవాళ ఏసీపీ దగ్గరికి పోవాల్సి వస్తుంది యాభై ఐదు కోట్లు ప్రభుత్వ ధనాన్ని మంత్రివర్గంలో చర్చించకుండా ఎవరప్ప సంబంధించిండు విదేశాలకు ఎట్ల కట్టబెట్టిండు దాని మీద ప్రశ్నిస్తే నీకు ముఖం చల్లగా బీలైన ఒక బీసీ బిడ్డ చెప్పి ఒక దురాంకరంతో మాట్లాడుతున్నావు చెప్తున్నారు దానికి నువ్వు తట్టుకోక ప్రజాదరణ కోసి పది నెలలు పన్నను పది రోజుల చేస్తుంటే మది స్థిమితం దానిపై ఏ మంది మీకు ప్రజల మీద విశ్వాసం ఉంటే నేను ఛాలెంజ్ చూస్తున్నా పది రోజుల్లో ఎక్కడికి ఉమ్మంటో చెప్పు ఆ డాక్యుమెంట్ల కానీ ఆ ల్యాండ్ యజమానులతో కానీ నాకు సంబంధాలు ఉన్నట్టయితే నేను రాజీనామా సిద్ధం నువ్వు నీ రాజకీయ సన్యాసానికి సిద్ధమని సవాల్ ఇస్తున్నా తమ్ముంటే సవాల్ స్వీకరించి ఈ డాక్యుమెంట్ల మీద చర్చ పెట్టాలి నేను ఇప్పటిదాకా మాట్లాడదలుచుకోలే మీ పిచ్చి పిచ్చి మాటలు అన్ని తర్వాత నేను ఒక పీసీ బిడ్డగా కింది స్థాయి నుంచి వ్యక్తిగా నేను అభివృద్ధి మాట్లాడతా నా ఆలయాన్ని కాబట్టి ఆలయాన్ని అభివృద్ధి చేస్తా ఇంకా ఆలయంలో ఉన్నటువంటి రైతు మీద కాలు కలవడం కోసం గోదావరి నుంచి ప్రతి ఎకరాలు అందిస్తాం వందల ఎకరాలు అయినాయి ప్రజలు బుద్ధి చెప్పినా మీ బుద్ధి మార్చుకుంటారు మీ వక్ర బుద్ధి మార్చుకొని మీరు ఎర్రకాడ్ హాస్పిటల్ పోవాలి దమ్ము ధైర్యం ఉంటే ఆ డాక్టర్ల మీద చర్చకు రావాలని చెప్పి సవాల్సి సవాల్ తీసుకొని